Welcome to DY news.
అప్పన్నవీడులో వరద ముంపు నివారణకు chinthamaneni శాశ్వత పరిష్కార చర్యలు. 5 గంటల పాటు జేసీబీ యంత్రాలతో సుదీర్ఘ చర్యలు. పెదపాడు మండలం అప్పన్నవీడులో సాయంత్రం పర్యటించిన chinthamaneni prabhakar గారు మరోసారి రామిలేరు వరద ముంపు వచ్చినా కూడా గ్రామాలకు ఎలాంటి పెను ప్రమాదం వాటిల్లకుండా ఉండేలా శాశ్వత చర్యలు చేపట్టే దిశగా రెవెన్యూ, ఇరిగేషన్ సలహా పలు శాఖల అధికారులు, గ్రామ పెద్దలతో చర్చించి సత్వర చర్యలు చేపట్టడమే కాకుండా దాదాపు 5 గంటలకు పైగా క్షేత్రస్థాయిలోనే ఉండి పనులను స్వయంగా పర్యవేక్షించారు. అప్పన్నవీడులోని పలు చోట్ల డ్రైన్లతో సహా అనేక ప్రాంతాల్లో తూములు దెబ్బతిని సరియైన నిర్వహణ, మరమ్మతులు లేకపోవడం, డ్రైన్లను అక్రమ నిర్మాణాలకు గురవటంతో వరద నీరు బయటకు పోయే మార్గం లేక ఇటీవల రామిలేరు వరదలు తాళ్లమూడి సహా పలు గ్రామాలు తీవ్ర ముంపుకు గురైనవి. ఈ నేపథ్యంలో సాయంత్రం రెవెన్యూ అధికారులు, ఇరిగేషన్ అధికారులు, స్థానిక కూటమి నాయకులు, గ్రామ పెద్దలతో కలిసి పెదపాడు మండలం అప్పన్నవీడులోని పలు గ్రామాల్లో పర్యటించిన దెందలూరు ఎమ్మెల్యే chinthamaneni prabhakar గ్రామస్తులతో, అధికారులతో చర్చించి క్రొకెన్లనర్ యంత్రాల ద్వారా డ్రైన్లపై అక్రమ నిర్మాణాలు తొలగించి పైప్ లైన్లు ఏర్పాటు చేయడంతో పాటు తూముల్లో బండరాళ్లు అడ్డుపడి ఉండటాన్ని గమనించి వాటిని తొలగించి యంత్రాల ద్వారా నీటి ప్రవాహానికి ఎలాంటి అవరోధం లేకుండా చేసి మరో మరో వరద నీరు ముంచెత్తకుండా నీరు పారేలాగా చర్యలు చేపట్టారు. అయితే తమ గ్రామానికి వరద వస్తే అర్ధరాత్రి వేళ సైతం తరలివచ్చి అహర్నిశలు తమకు అండగా ఉండటమే కాకుండా భవిష్యత్తులో మరోసారి వరద వచ్చినా తమ గ్రామాలు ముంపుకు గురి కాకుండా ఎంతో చిత్తశుద్ధితో శాశ్వత పరిష్కారం కోసం కృషి చేసిన దెందలూరు ఎమ్మెల్యే chinthamaneni prabhakar సేవాతత్వం పట్ల గ్రామస్తులు, కూటమి నాయకులు హర్షం వ్యక్తం చేశారు.
శాశ్వతంగా పరిష్కారం
శాశ్వతంగా అంటే అది మనం ప్లాన్ చేసి చేద్దాం సార్. అది
అది అక్కడ కాదు, ఇక్కడ ఆ రోజు మనం ట్రేస్ చేయలేకపోయాం ఆడవాళ్ళు.
హౌసింగ్ కాలనీలో వాటర్ స్టాగ్నేట్ అయిపోయింది కదా, దీని మీద హౌసింగ్ కాలనీలో వాటర్ ఉంది కదా అంతా.
మూడు ఉన్నాయి, మూడు ఉన్నాయి, రెండే పని చేస్తాయి. మూడు ఉన్నాయి, రెండే పని చేస్తాయి.
చేయబడింది తెలియలేదా తెచ్చుకోవాలని?
ఇటు నుంచి అటేపు ఉందండి. ఇదివరకే పాత రోడ్డు అదండి. పాత రోడ్డు అంతకుముందు అటు ఉండేది, అక్కడి నుంచి పెద్ద ఉండేది.
ఉందా? ఇదే సరిపోతా ఇదే తీయాల్సింది అక్కడ.
ఏందాడ పటా పటా పటా
రాయండి.
రాయి సిమెంట్ రాయి అన్నది. ఈ కాలంలో లాగేసుకోండి మొత్తం.
ఇటు నుంచి అటేపు ఉందండి. ఇదివరకు పాత రోడ్డు అదండి. పాత రోడ్డు అంతకుముందు అటు ఉండేది, అక్కడి నుంచి పెద్ద ఉండేది.